Hi friends, welcome to my channel. ఈరోజు మనం బెండకాయ పులుసు ఎప్పుడు రోటీన్గా ఒకేలా కాకుండా ఇలా ఎండు చేపలు యాడ్ చేసుకొని ఎలా చేసుకోవాలో చూద్దామండి. బెండకాయ పులుసు తిన్నవాళ్ళు ఇలా ఎండు చేపలను యాడ్ చేసుకొని రెడీ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు కూడా పులుసు ఇష్టపడిన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఆ ప్యాన్లో కొంచెం కర్రీ లీవ్స్, తర్వాత మిర్చి, తర్వాత బెండకాయ ముక్కలను యాడ్ చేసుకొని కొంచెం పసుపును కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు. ఇలా ముందుగానే బెండకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఎండు చేపలను ఒక 10 ముక్కలు తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ బెండకాయ ముక్కల్ని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఎండు చేప ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసేసుకుందామండి. కలర్ మారిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ టమాటో పేస్ట్ చేసి ఇప్పుడు అది కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. పులుసుకి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటేనే పులుసు చాలా చిక్కగా ఉంటుంది. ముక్కలు కోసి వేసామంటే చాలా పలుచగా ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు చేసినా పులుసుకి ఇలాగే చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ను పసుపు యాడ్ చేసుకొని ఆనియన్ టమాటా పేస్ట్ వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత నాకు ఇలా ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసి కాసేపు ఉడకబెట్టుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకుందాం. ఒక 2 గ్లాసెస్ వరకు యాడ్ చేసుకుందామండి. ముక్కలు ఇంకా ఎండు చేపలు కొంచెం బాగా మెత్తపడే వరకు ఉడికించుకుందాం పులుసు పోసుకొని.
ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఈ స్టేజ్లోనే పులుసు కాబట్టి కొంచెం కస్తూరి మేతి యాడ్ చేస్తే ఆ పులుసు టేస్ట్ అడ్జస్ట్ అవుతుంది బాగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఒకసారి పులుసు తినని పిల్లలకి ఇలా చేపల్ని యాడ్ చేసి పులుసు పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, పులుసు పలచగా అయితే రాలేదు, చాలా చిక్కగా వచ్చింది కదా. అందుకని ఎప్పుడు పులుసుకి టమాటా ఆనియన్ పేస్ట్ అలాగే మిక్సీ కొట్టేసుకోవాలి. అలా వేసుకుంటే పులుసు చాలా చిక్కగా వస్తుంది పులుసు, పలుచగా లేకుండా. ఇప్పుడు ఈ కర్రీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, మంచి కలర్తో చిక్కగా ఎంత చక్కగా వచ్చిందో పులుసు. చూడండి, అన్నంలో కూడా వేస్తున్నాను. మా బాబు కలుపుకొని తింటున్నాడు. పిల్లలు ఎంత చక్కగా తింటారో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.